Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త 18వ అధ్యాయము 19వ వచనము. ఇద్దరు తాము వేడుకొను దేనిని గూర్చి అయినను భూమి మీద ఏకీభవించిన యెడల అది పరలోకమందున్న నా తండ్రి వలన వారికి దొరుకును. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, ప్రభు అంటున్నాడు, ఎవరైతే ఇద్దరు ఏక మనసుతో భూమి మీద ఏకీభవించి ప్రార్థిస్తారో అది వారికే దొరుకుతుందని అంటున్నాడు. అవును, ఇది ఏక ఆత్మ ఏక మనసు కలిగి ఉండాలి అని అంటున్నాడు. అవును, ఆది అపోస్తులు ఆ రీతిగానే ఏక హృదయము ఏకాత్మ గలవారై ఉన్నారు. అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 32వ వచనం ప్రకారముగా విశ్వసించిన వారందరూ ఏక హృదయమును ఏక ఆత్మయు గలవారై ఉండిరి. అవును, ఎప్పుడైతే మనము ఏక హృదయము ఏక ఆత్మ కలిగి ప్రార్థిస్తామో తప్పకుండా మనము కార్యాలు చూస్తాము. కనుక ప్రియులారా, మనము ఇద్దరు కూడి ఏకీభవించిన యెడల తప్పకుండా అది పరలోకమందున తండ్రి ద్వారా మనకు అనుగ్రహించబడును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.